Hi friends, welcome to my channel. Guru Brahma Guru Vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన భారతదేశం ఆది నుంచి కూడా వేదాలు అనే ప్రమాణాలుగా సూర్య ఇతర గ్రహచలనం వల్ల జరిగే కష్ట నష్టాలకు విరుగుడుగా ప్రతి జీవికి తన అభివృద్ధి దోహదపడే కొన్ని సూత్రాలను ఆచరించి చూపే మహర్షులకు ఆటపట్టు. ఆషాఢ మాసంలో ఏకాదశి నుంచి మహర్షులు చతుర్మాస్య వ్రతం చేస్తూ ఒకే ప్రాంతంలో 4 నెలల పాటు ఉండి ప్రజలను తమ వాక్సుధ, తమ యొక్క వాక్చాతుర్యంతో ముందుకు తీసుకువెళ్ళే మార్గాలను తెలపడము ఒక ఆచారము. శంకర పీఠాలలోనూ మఠాలలోనూ తమ యొక్క ప్రవచనాలతో ప్రజల్లో ఆధ్యాత్మికము అన్ని సులభ మార్గాలలో తెలపడం జరుగుతుంది. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి పర్వదినంగా జరుపుకుని ప్రజలంతా కూడా గురువులను ఆరాధించి తరిస్తూ ఉంటారు. జగద్గురువు శ్రీకృష్ణుడు భగవద్గీతలో మునులలో వ్యాసుడను నేనే అని చెప్పడం జరిగింది. మహావిష్ణువు అంశగా ఆషాఢ పౌర్ణమి నాడు జన్మించి సకల కళానిధి అయి వేదములను విభజించిన విద్యావేత్త సద్గురువు వేదవ్యాసుడు. ఆయన శాస్త్ర చికిత్స వైద్యుడు కూడా. కుంతీదేవి పైన ఈశతో గాంధారి దిగదార్చుకున్న గర్భస్థ పిండాన్ని పరీక్షించి పరిరక్షించి అందులో 101 శిశువులు ఉండడము గుర్తించి నేర్పుతో ఆ పిండాన్ని విభజించి నీతి కుండలలో నిక్షిప్తం చేసి పోషింపచేసి వాటికి జీవమిచ్చిన వైద్యుడు, వైద్య విద్యానిధి, ఆత్మ విద్యానిధి అయిన వ్యాస భగవానుని పూజించుటకు విశిష్టమైన పండుగగా గురు పౌర్ణమి ప్రాచీన వేద వాంగ్మయాన్ని క్రమపద్ధతిలో 4 వేదాలుగా కూర్చి అందించారు వ్యాస మహర్షి. పంచమ వేదంగా భావించే మహాభారత ఇతిహాసాన్ని, దానిలోని భగవద్గీత, విష్ణు సహస్రనామాలను వాటితో సహా మనకు అందించిన మహర్షి వ్యాసుడు 18 అష్టాదశ మహాపురాణాలు ఆయన్నే రచించడం జరిగింది. మహాభారతాన్ని, పురాణాలను వ్యాస భగవానుడు చెప్తూ ఉండగా సాక్షాత్తు మహాగణపతి వాటిని రాయడం జరిగింది. ఎక్కడా కూడా ఏమాత్రం ఆగకుండా చెప్తే వాటిని రాస్తాను అని వినాయకుడు షరతును విధించగా, అయితే ప్రతి మాటను కూడా అర్థం చేసుకొని రాయాలని వ్యాసుల వారు కోరగా ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ క్షేత్రానికి సమీపాన సరస్వతి నదీ ఒడ్డున భారత్ టిబెట్ సరిహద్దుల్లో ఉన్న మానా గ్రామంలో వ్యాస భగవానుడు తపస్సు చేసిన వ్యాసగుహను కూడా నిత్యము భక్తులు సందర్శిస్తూనే ఉంటారు. ఇక్కడే వ్యాసుడు చెప్తూ ఉండగా మహాగణపతి మహాభారతాన్ని రాశారు అని చెప్తారు. వ్యాసుల వారు ఆయన గ్రంథాలలో దేశభక్తిని కూడా ఎన్నోసార్లు ప్రతిబింబించారని శ్రీ శ్యామవేదం షణ్ముఖ శర్మ తమ యొక్క ప్రసంగాల్లో తెలియజేస్తూ ఉంటారు కూడా. గంగమ్మను భరతవర్షంలో ఋషులు సంపాదించుకున్నారు. తులసీదేవిని భరతవర్షిని పుణ్యభారతి అని రాశారు అని చెప్తారు. వ్యాసుల వారు మహర్షి పరశారునికి నావ నడిపే మత్స్యకన్యే సత్యవతికి యమునా నది దీపంలో జన్మించారు. నల్లటి ఛాయతో దీపంలో జన్మించిన వాడు కాబట్టి ఆయన కృష్ణ దోప్యమానుడు అయ్యాడు. ఆయనకు పుట్టిన పుత్రుడు బ్రహ్మర్షి అవుతాడు అని పరమశారునికి వరం కూడా ఉంది. వ్యాసుడు వశిష్ఠ మహర్షి ముని మనవల్లు, శక్తి మహామునికి మనవడు. తర్వాత కాలంలో సత్యవతి శంతన మహారాజును వివాహం చేసుకుని కురు సామ్రాజ్యానికి మహారాణి అయ్యింది. వారికి చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు కుమారులు జన్మించారు. చిత్రాంగదుడు గంధర్వుల ద్వారా చంపబడగా భీష్ముడు విచిత్ర వీరుడితో వివాహానికి కాశీరాజు కుమార్తెలను ఎత్తుకొచ్చాడు. అయితే అనూహ్యంగా విచిత్ర వీరుడు కూడా మరణించడం జరుగుతుంది. భీష్ముడు తన ప్రతిజ్ఞ కారణంగా వివాహానికి నిరాకరించగా సత్యవతుడు వ్యాసుని పిలిపించి కురువంశ సంతానానికై అర్థించగా వ్యాసుడి ద్వారా అంబికకు ధృతరాష్ట్రుడు, అంబలాంగికకు పాండురాజు, ఒక దాసి స్త్రీ ద్వారా విదురుడు జన్మించారు. ఆ విధంగా వ్యాసుడు మహాభారత గ్రంథకర్తే కాక మహాభారత ఇతిహాసంలో కురువంశం నిలబడడానికి కారణమయ్యారు కూడా. అయితే వ్యాసుడి నిజమైన వారసుడు ఆయనకు పిందెల ద్వారా జన్మించిన శాఖమహాముని గురువారాధనము విశేషణ ప్రయోజనకారి అని ఉపనిషత్తులు తెలుపుతూ ఉన్నాయి. స్మృతికర్తలు తెలిపినట్లుగా దైవే వృష్ణి గురుస్తత గురౌరుస్తనే కర్షణ అనగా దైవానుగ్రహమునకు గురుగ్రహము అనివార్యము. అందుకే ఆచార్య దేవోభవ అంటారు. మహర్షి వ్యాసుల జన్మదినము గురి పూర్ణిమ రోజున కర్మ, జ్ఞాన, భక్తి మార్గాలలో దేని ఆధారంగా అయినా సరే గురువులను పూజించాలి. ఇదంతా కూడా మహర్షులు ఆచరించి చూపించారు. శిష్యుడు తప్పు చేస్తే గురువు తప్పు, భగవంతుడు కూడా కాపాడలేడు. దైవోపచారము చేస్తే గురువు రక్షించగలడు. అదే ఆ గురువుకి కోపం వస్తే ముల్లోకాలలో ఎవ్వరూ కూడా రక్షించలేరు. జ్ఞానాన్ని అందించే గురువును సేవించి గురుకృప పొందిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. గురువులు మనలోని అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానము అనే వెలుగుని ప్రసాదిస్తారు. అందుచేత జ్ఞానవంతులు అయిన ఆదిశంకరులు కూడా గురువును ఆశ్రయించారు. సాక్షాత్తు అవతార పురుషులు అయిన బలరామకృష్ణులు కూడా సాందీపని ముని వద్దన ఆశ్రమంలో ఉన్నారు. ధర్మస్వరూపుడు అయిన ధర్మరాజు భీష్ముడిని గురువుగా భావించి ఎంతో ధర్మ సూక్ష్మాలను గ్రహించారు. భగవద్గీతలో జ్ఞానాన్ని దగ్ధ కర్మాణం తామాహు పండితము బుధాహ అని సద్గురువులు అయిన శ్రీకృష్ణుల వారు సెలవివ్వడం జరిగింది. అందుకే గురువానుగ్రహము, గురువులందరూ కూడా చిరస్మరణీయులే. లోక సంరక్షణార్థము తమ యొక్క తపోశక్తితో సదోపదేశాల ద్వారా ముక్తిని పొందే మార్గాలను ఆచరించి చూపించారు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.